ఒక చిన్న కోడి పిల్ల తన తల్లి నుంచి విడిపోయి దారి తప్పి అడవి దిక్కున వస్తుంది. అప్పుడే ఆకాశంలో ఎగురుతున్న పక్షులను చూసి అలా అంటుంది, అయ్యో, ఆ పక్షుల్లాగా నాకు రెక్కలుంటే నేను కూడా ఎంచక్కా ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళేదాన్ని, కానీ నాకు దేవుడు రెక్కలు ఇవ్వలేదు అంటూ ఏడుస్తూ ఉంది. ఒకరోజు భారీ వర్షం పడుతుంది. ఆ రెండు పక్షులు వర్షం వలన ఇద్దరు రానిపోయి ఉంటారు. అలా మెల్లగా నడుస్తుండగా ఒక చెరువులో పడిపోతారు. ఆ చెరువు నుంచి బయటికి వద్దామంటే రాలేకపోతున్నారు, ఎందుకంటే ఆ రెక్కలు తట్టుకుంటున్నాయి. అప్పుడే చిన్న కోడి తనకి చిన్న రెక్కలు ఉండడం వలన ఎగురుకుంటూ రాయి పైన ఎగురుకుంటూ ఎగురుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చింది. వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాయి.